ఒక మనిషిపై ఒత్తిడి ఉంటే, అలాగే ఫ్రస్ట్రేషన్, కోపం ఉంటే హత్యలు చేస్తారా? కేరళలోని అవులా మున్సిపాలిటీలో ఒక కుటుంబాన్ని మొత్తం చంపిన ఒక వ్యక్తి విషయంలో సుప్రీంకోర్టుకు సిబిఐ లాయర్కు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆరుగురిని చంపిన ఒక క్రూరుడికి ఉరిశిక్ష రద్దు చేయకూడదని సిబిఐ లాయర్లు కోర్టును హోరెత్తించారు. అయితే వారితో కోర్టు విభేదించింది. ఒక మధ్యతరగతి వ్యక్తి ఎప్పుడూ కూడా నేరం చేయని సామాన్యుడు క్షణికావేశంలో తప్పు చేశాడు. అలాంటి వ్యక్తి కేరళలోని ఒక పల్లెటూరు నుంచి ఢిల్లీకి వచ్చి సుప్రీంకోర్టులో మంచి లాయర్ను పెట్టుకుని వాదనలు వినిపించేంత స్తోమత ఉంటుందా? సమాజంలో మరో కోణాన్ని కూడా స్పృశించాలి. హత్యలు తీవ్రమైన నేరమే, కానీ అతను ఇంతకుముందు నేరం చేయలేదు, నేరగాడు కాదు, చట్టానికి లోబడి బ్రతుకుతున్నాడు. కానీ ఆర్థిక సామాజిక పరిస్థితులు అతన్ని మృగాన్ని చేశాయని న్యాయవాదులు అన్నారు. కానీ సిబిఐ లాయర్లు మాత్రం ఎక్కడా తగ్గలేదు. ఇంతలా చర్చకు దారితీసిన ఆ కేరళలోని అవులా మున్సిపాలిటీ పరిధిలోని కుటుంబం మొత్తాన్ని తెగ నరికాడు ఎంఏ ఆంటోనీ. అసలు ఈ హత్యాకాండ వెనుక అసలు కథ ఏంటి అనేది ఈ స్టోరీలో చూద్దాం. మంజూరాలో నివసించే ఆంటోనీ ఆర్థికంగా చితికిపోయాడు. ఎన్నో పనులు చేసినా అప్పుల నుంచి మాత్రం బయటపడే పరిస్థితి అస్సలు కనిపించలేదు. చిన్న చిన్న వ్యాపారాలు చేసినా నష్టాలే వచ్చాయి. ఆ తర్వాత కార్ డ్రైవర్గా కూడా పనిచేశాడు. అయినా సరే ఏం ఫలితం లేదు. దీంతో తన స్నేహితుల మాదిరిగా గల్ఫ్కి వెళ్లాలి అనుకున్నాడు ఆంటోనీ. ఒక పదేళ్లు కష్టపడి అక్కడే పనిచేస్తే అప్పులు తీర్చిన తర్వాత వెనక్కి వచ్చి పిల్లలతో కలిసి హాయిగా బ్రతకొచ్చు అనుకున్నాడు. ఈ క్రమంలోనే పాస్పోర్ట్ కు కూడా అప్లై చేశాడు. నెల రోజుల్లో పాస్పోర్ట్ కూడా చేతికి వచ్చింది. ఆ తర్వాత గల్ఫ్ ఏజెంట్ ని కలిశాడు. పంపించడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. కానీ అరవై ఐదు వేలు డిమాండ్ చేశాడు. పైగా మళ్లీ విమాన టికెట్తో పాటు ఖర్చులు కూడా కొంత కావాలి. అంటే మొత్తం లక్ష రూపాయలు యాంటోనీకి కావాలి. దీంతో ఊళ్ళో అప్పులు ఇచ్చే తన స్నేహితుడు అగస్టిన్ను కలిసి తన బాధను చెప్పుకున్నాడు ఆంటోనీ. బాగా ఆలోచించిన అగస్టిన్ తన తల్లి కార్లాను అడిగి చెబుతానన్నాడు. కార్లా మొదట కొడుకు ఒత్తిడితో ఇస్తానని యాంటోనీకి హామీ ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఆంటోనీ గురించి వాకప్ చేసింది. అప్పులు చేస్తాడు, తాగుతాడు, తీసుకున్న డబ్బులు తిరిగి సమయానికి ఇవ్వడని చాలా మంది చెప్పారు. ఇక డబ్బులు తొందరగా అరేంజ్ చేయమని ప్రతిరోజు వారి చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అగస్టిన్ తన తల్లి కార్లాపై ఒత్తిడి చేస్తున్నా ఆమె మనస్సు కరగలేదు. ఆ రోజుల్లో అంటే రెండు వేల ఒకటిలో లక్ష రూపాయలు అంటే వారికి చాలా పెద్ద అమౌంట్. అతనికి పెద్దగా ఆస్తులు కూడా లేవు. ఇస్తే తిరిగి వస్తాయా, వడ్డీ సంగతి దేవుడెరుగు, కనీసం అసలైనా ఇస్తాడా అని కార్లా తన కొడుకును నిలదీసింది. దాదాపు నెల రోజులు ఇంటి చుట్టూ తిప్పించుకున్న తర్వాత తాను ఇవ్వలేనని, అంత డబ్బు నా దగ్గర లేదని కార్లా డైరెక్ట్ గా ఆంటోనీ మొహం మీద చెప్పేసింది. ఈ విషయం నాకు నెల క్రితమే చెబితే నేను వేరే చోట ప్రయత్నించేవాడిని. నాకు ఇప్పుడు నెల జీతం కూడా లేదు. మీరు నన్ను మోసం చేశారని ఆంటోనీ వారిపై చిందులేశాడు. తన గల్ఫ్ ఆశలన్నీ మునిగిపోయాయని బాధపడ్డాడు ఆంటోనీ. ఈ గొడవ జరిగిన తర్వాత కూడా మరో రెండు సార్లు అగస్టిన్ను అతని తల్లి కార్లాను అప్పు ఇవ్వాలని బ్రతిమలాడాడు. మా దగ్గర లేవంటే లేవు, మరోసారి మా ఇంటి వైపు రావద్దని కార్లా అతన్ని తిట్టిపోసింది. దీంతో రగిలిపోయాడు ఆంటోనీ. వారిని చంపితే గాని నా పగ చల్లారదని కేవలం అప్పు ఇవ్వనందుకు క్రూరుడిగా మారిపోయాడు. తాగుడికి బానిసైపోయాడు. వారిని చంపేందుకు మంచి సమయం కోసం ఎదురు చూశాడు. ఎప్పుడూ వారి వీధిలో తిరుగుతూ గమనిస్తూ ఉండేవాడు. అయితే ఆ రోజు రానే వచ్చింది. జనవరి ఏడు రెండు వేల ఒకటి ఆ రోజు మోహన్ లాల్ కొత్త సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ కావడంతో అగస్టిన్ తన భార్య మేరీతో పాటు కూతురు దివ్య, కొడుకు జేమ్సన్ తో కలిసి సెకండ్ షోకి వెళ్లారందరూ. మోహన్ లాల్ సినిమాను రిలీజ్ అయిన రోజే సెకండ్ షోను చూడడం అగస్టిన్ కు బాగా అలవాటు. అది కూడా ఫ్యామిలీతో కలిసి. ఎందుకంటే ఆ థియేటర్ ఓనర్ తన స్నేహితుడే కావడంతో వారికి ప్రత్యేకంగా ఏర్పాట్లు ఉండేవి. ఆ రోజు వాళ్ళు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్న అగస్టిన్ ఫ్యామిలీని చూశాడు ఆంటోనీ. వారు బయటకు వెళ్లిన తర్వాత రాత్రి పది గంటల సమయంలో వారి ఇంట్లోకి చొరబడ్డాడు. అప్పటికే ఆ ఏరియా అంతా నిర్మానుష్యంగా ఉంది. కొడుకు సినిమా నుంచి వస్తాడని గేట్ లాక్ చేయకుండా కార్లా వదిలేసింది. అదే అదనుగా రాత్రి వాళ్ళ ఇంట్లోకి చొరబడి పడుకొని ఉన్న కార్లాను కొబ్బరికాయలు కొట్టే కొడవలతో మెడ మీద ఒకే వేటు వేశాడు. అయితే పక్కన కూతురు కూడా ఉంది. ఎందుకంటే తల్లిని చూడటానికి కూతురు కుంచిరాణి ఆ రోజే వచ్చింది. ఆమె కూడా ఆమె పక్కనే పడుకొని ఉంది. ఆమెపై కూడా ఒక వేటు వేశాడు. ఆమె కూడా అక్కడికక్కడే చనిపోయింది. ఇక వారిద్దరి బాడీస్ పై దుప్పటి కప్పేశాడు. ఇక సినిమా నుంచి అగస్టిన్ ఫ్యామిలీ వచ్చే వరకు తలుపు మామూలుగా క్లోజ్ చేసి వాటి వెనకాల అదే కొడవలి పట్టుకుని దాక్కున్నాడు ఆంటోనీ. గేట్లో సౌండ్ రాగానే అలర్ట్ అయిపోయాడు ఆంటోనీ. ఇక బైక్ దిగి లోనికి మొదట అగస్టిన్ భార్య ఇంట్లోకి వచ్చింది. ఆ వెనుక అతని కూతురు దివ్య, ఆ తర్వాత కొడుకు జాన్సన్ వచ్చారు. వచ్చిన వాళ్ళను వచ్చినట్టుగా తలుపు వెనకాల ఉండి మెడలు నరికేశాడు ఆంటోనీ. ఆ తర్వాత వారి శబ్దం విని ఆలోచించకుండా బైక్ ను వదిలేసి ఇంట్లోకి పరిగెత్తుకొచ్చాడు అగస్టిన్. అప్పటికే ముగ్గురు కూడా రక్తపు మడుగులో కొట్టుకుంటూ ఉన్నారు. చివరగా అగస్టిన్ రాగానే అతన్ని కూడా ఒక వేటు వేశాడు. మొత్తాన్ని చంపేశాడు ఆంటోనీ. వాస్తవంగా అగస్టిన్ వాళ్ళ ఇల్లు చాలా పెద్దది. గేటు దగ్గర నుంచి ఇంట్లోకి రావడానికి చాలా దూరం ఉంటుంది. అదే వారికి శాపమైంది. ఇక అప్పటికే ఇంట్లో డబ్బు నగలు మొత్తం రెడీగా పెట్టుకున్నాడు ఆంటోనీ. అందరూ చనిపోయారు అని కన్ఫర్మ్ చేసుకున్నాక వెంటనే అవి తీసుకుని బయటకు వచ్చేశాడు. ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోయి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముంబై పారిపోయాడు ఆంటోనీ. ఆంటోనీ కుటుంబానికి దుబాయ్ వెళ్తున్నాను అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి పారిపోయాడు. అసలు విషయం వారికి కూడా తెలియదు. ఇక ముంబై వెళ్లిన తర్వాత ఒక దుబాయ్కి పంపే ఏజెంట్ ని కలిశాడు. అతనికి భారీగా డబ్బిచ్చి నన్ను తొందరగా ఇక్కడి నుంచి పంపాలని బ్రతిమలాడాడు. మరుసటి రోజే ప్రాసెస్ చేసి సౌదీలోని దమ్మంకు వెళ్లిపోయాడు ఆంటోనీ. ఇక కార్లా కుటుంబం విషయానికి వస్తే హత్య జరిగిన మొదటి రోజు వరుసగా హత్యకు గురైన విషయాన్ని ఎవరూ కనిపెట్టలేదు. అగస్టిన్ భార్య మేరీ అన్నయ్య ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. దీంతో పాటు అగస్టిన్ స్నేహితుడు సైతం అతనికి వారి తల్లికి ఎవరికి ఫోన్ చేసినా రెస్పాన్స్ లేదు. రాత్రి సమయంలో ఇద్దరూ కార్లా ఇంటికి వచ్చారు. అంటే మరుసటి రోజు రాత్రి. ఇక అప్పటికీ లైట్లు వేసే ఉన్నాయి. కానీ డోర్ తీసి చూడడంతో అంతా రక్తపు మడుగులో చనిపోయి ఉన్నారు. దీంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. వెంటనే పోలీసులకు ఫోన్ చేయడంతో పోస్ట్ మార్టం పంపించి విచారణ మొదలుపెట్టారు పోలీసులు. దాదాపు పది రోజుల పాటు పోలీసులకు చిన్న క్లూ కూడా దొరకలేదు. ఎందుకంటే వారి వారి ఫ్యామిలీ యాంగిల్స్ లోనే విచారణ జరిపారు. ఆస్తులు, అప్పులు, ఇచ్చిన వారు, తీసుకున్న వారు, బంధువులను విచారించారు తప్పితే వేరే యాంగిల్లో అసలు చూడలేదు. దీంతో ఉన్నతాధికారులు రంగంలోకి దిగి ముప్పై మందితో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఎవరికి వారికే ప్రత్యేకమైన పవర్స్ ఇచ్చి విచారణ చేయించారు. ఈలోపు హైకోర్టు ఈ కేసును సిబిఐకి అప్పగించేసింది. ఇక సిబిఐ రంగంలోకి దిగిన తర్వాత అన్ని రకాలుగా విచారణ జరిపారు. అగస్టిన్ స్నేహితులందరి పేర్లను నమోదు చేసుకుని విచారించారు. ఆ క్రమంలో ఆంటోనీ మిస్ అయ్యాడు. అతను దుబాయ్ వెళ్ళినట్లుగా అతని భార్య చెప్పింది. కానీ ఎంబసీ నుంచి ఎయిర్పోర్ట్ వరకు అన్ని వివరాలు సేకరించారు. అతను సౌదీలోని దమ్మం వెళ్ళినట్లు గుర్తించారు. అంతేకాదు, అతను నగలు అమ్మిన ఒక బంగారం షాపును కూడా ట్రేస్ చేసేశారు పోలీసులు. వాటిని స్వాధీనం కూడా చేసుకున్నారు. ఆ తర్వాత ఈ హత్యలన్నీ ఆంటోనీ చేశాడని గ్రహించి అతని భార్య సాయం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలోనూ ఈ హత్య గురించి చెప్పొద్దు, అతనికి మీరు ఫోన్ చేయాలి, మీ కొడుకుకి ప్రమాదం జరిగిందని చెప్పండి, చావు బ్రతుకుల్లో ఉన్నాడని చెప్పండి, తిరిగి రావాలని ఒత్తిడి చేయండి అని ఆంటోనీ భార్యపై పోలీసులు ఒత్తిడి చేశారు. మీకు ఏమాత్రం హాని కలగదు అని హామీ ఇచ్చారు. వారం తర్వాత ఆంటోనీ తన భార్యకు ఫోన్ చేసిన సందర్భంలో అర్జెంటుగా ఇంటికి రావాలని ఏడుస్తూ చెప్పింది. కొడుకు కోసం ఒక్కసారి రావాలని కన్నీళ్లు పెట్టుకుంది. దమ్మంలో ఆంటోనీ పనిచేసే యజమానిని కూడా పట్టుకున్నారు. అతనికి సీక్రెట్ గా ఈ విషయం మొత్తాన్ని చెప్పారు. మీరు ఎలాగైనా సరే అతనిని ఇండియా పంపించాలి, అతను ఒక హంతకుడు అని క్లియర్ గా చెప్పేశారు. ఇక యజమాని కూడా ఏం తెలియనట్లుగా సింపతి నటించి యాంటోనీని ఇండియా పంపించేందుకు ఏర్పాట్లు చేశాడు. అంతేకాదు, అక్కడే అధికారులను కూడా ఒత్తిడి చేశారు. అయితే కొడుకుకు అనారోగ్యం అనడంతో ముందుగా ఆంటోనీ అక్కడే భయపడ్డాడు. వెంటనే ముంబై చేరుకున్నాడు. చేరి చేరుకోగానే అక్కడే ఉన్న పోలీసులు అతన్ని అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. ఆరేళ్ల విచారణ అనంతరం అతనికి స్థానిక కోర్టు ఉరిశిక్ష విధించింది. ఆ తర్వాత శిక్ష తగ్గించాలని హైకోర్టుకు వెళ్లిన యాంటోనీకి ఉరిశిక్ష సరైందని కోర్టు తెలియజేసింది. దీంతో సుప్రీంకోర్టుకు వెళ్లాడు ఆంటోనీ. అతని బంధువులు తలా కొంత డబ్బులు వేసుకుని సుప్రీంకోర్టులో కేసును విచారించి శిక్ష తగ్గించాలని విన్నవించుకున్నారు. అతను అంతకుముందు నేరాలు చేయలేదని, సామాజిక పరిస్థితులు, అతని మానసిక స్థితి హత్యలు చేసేలా దారితీసిందని చెప్పుకొచ్చారు. ఇక ఉరిశిక్ష అవసరం లేదని అతని బ్యాక్గ్రౌండ్ చూసి ఉరిశిక్ష నుంచి యావజ్జీవ శిక్షకు తగ్గించింది కోర్టు. దాదాపుగా పదిహేనేళ్లు ఉరిశిక్షకు జీవితానికి మధ్య అతని జీవితం నలిగిపోయింది. అవులా ఫ్యామిలీ మర్డర్ ఆ రోజుల్లో కేరళను షేక్ చేసేసింది. మరి అతనికి ఏ శిక్ష వెయ్యాలి అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.